నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది అంటారు. ఒక మనిషి దగ్గర అవ్వాలన్నా దూరం అవ్వాలన్నా వాళ్ళు మాట్లాడే మాటను బట్టే డిసైడ్ చేసుకుంటాము. అయితే ఇందాక వీడియోస్ పోస్ట్ చేశాను కదండి, అందులో ఒకరు కామెంట్ పెట్టారనమాట, నీ మాట చాలా మోటుగా ఉందని. నేను మాట్లాడే విధానం ఇంతేనండి. వీడియోస్ కోసం నైస్గా ఏం మాట్లాడలేను కదా. అయినా కూడా యూట్యూబ్ అంటే నా ఫ్యామిలీ కదండి. నా ఫ్యామిలీతో ప్రతిరోజు నేను మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి ప్రతిరోజు నైస్గా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు. మన మాతృభాష, వాడుక భాష ఏదైతే ఉందో అలానే మాట్లాడటం నాకు ఇష్టం. నా మాటలు నచ్చి నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అలాగే ఇంకొక సిస్టరు బోట్ నెక్ చెస్ట్ లూజుతో నాకు సెట్ కావట్లేదు అక్క చెప్పండి అని అడుగుతుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ చీర అయితే మన జాకెట్లు ఇయటానికి వెళ్ళినప్పుడు ఇచ్చారు. వర్క్ చేస్తున్నాను, కంప్లీట్ అయిపోయినా చూపిస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్.